బేగంపేట
సుదర్శన్.
నేను నైట్ వస్తుండే సార్, ఈవినింగ్ వస్తుండే, అడిగిన ఒకసారి.
సంగారెడ్డి.
సార్ ఇది ఇప్పుడు చేయట్లేదు సార్. యాక్చువల్గా ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెషన్ కూడా అడిగాను. రిక్వెషన్ వస్తే తప్ప అంతకుముందు వితౌట్ డిపార్ట్మెంట్ రిక్వెషన్ ఎవరు కూడా మీరు సంఘాల కలెక్టరేట్ పోవద్దు అని అన్నారు. డిపార్ట్మెంట్లో అడిగినాం. మీ డిపార్ట్మెంట్ అంటే డిపార్ట్మెంట్ లేకుండా కలెక్టరేట్లో ప్రాసెస్ చేయరు. డైరెక్టర్ ఆఫ్ ఫిషరీస్ నుంచి మత్స్య భవన్ నుంచి ఒక లెటర్ వచ్చింది. ఇది మనకు అదే అంతకుముందుకు మనకు కంది మండలంలో ఈ మన బక్షి బేగంపేట ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీకి బక్షి బేగంపేట విలేజ్లో 1500 square yards survey number 249లో ఇవ్వండి అని వచ్చింది. అదే అప్పుడు మనం మీరు డైరెక్ట్ సంఘం నుంచి లెటర్ తీసుకొని ప్రాసెస్ చేయకండి, డిపార్ట్మెంట్ నుంచి మీకు రిక్వెస్ట్ వస్తేనే ప్రాసెస్ చేయండి అని చెప్పారు. సో డైరెక్టర్ ఫిషరీస్ నుంచి మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఒక లెటర్ పెట్టారు. ఆ లెటర్ మీద మరి మన ఫర్దర్గా ల్యాండ్ అవైలబిలిటీ రిపోర్ట్ కూడా వచ్చింది. సో.